Hi hello welcome to G R T V. Telangana విద్యార్థుల మెడికల్ అడ్మిషన్లపై KTR స్పందన. విద్యార్థుల ఆవేదనపై ప్రభుత్వానికి విజ్ఞప్తి. విద్యార్థులు వారి తల్లిదండ్రుల సమస్యలను సవివరంగా విన్న KTR వెంటనే ప్రభుత్వ ప్రధాన కార్యదర్శితో ఫోన్లో మాట్లాడారు. మానవీయ కోణంలో ఆలోచించాలని ప్రభుత్వానికి సూచించారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR.
ఇదివరకు మన టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఏంటంటే లెవెన్ సారీ సెవెన్ ఇయర్స్లో ఫోర్ ఇయర్స్ ఫ్లెక్సిబుల్గా between six to twelve seven ఇయర్స్లో ఫోర్ ఇయర్స్ ఎక్కడ చదివినా పర్లేదు అక్కడ లోకల్ అవుతారని మనం పెట్టాము సార్. ఈ గవర్నమెంట్ వచ్చాక అది మార్చేది పెట్టారు, జీవో థర్టీ త్రీ అనుకుంటారు. సో రిక్వెస్ట్ ఏంటంటే దాదాపు యాభై మంది పిల్లలు ఎటు కాకుండా అయిపోయారు. ఇప్పుడు ఏంటంటే వాళ్ళు ఆంధ్రాలో చదువుకున్నారు చదువుకున్నారు చదువుకున్న తర్వాత ఇప్పుడు వాళ్ళు ప్లస్ టూ అక్కడ చేశారు, ఇక్కడ టెన్త్ దాకా ఇక్కడ చదివారు. యాభై మంది మెడిసిన్కి క్వాలిఫై అయిన వాళ్ళు నీట్లో they are suffering. What they request వాళ్ళందరినీ కలిశారంట గవర్నమెంట్లో, సీఎంని తప్ప. సో నేనేం చెప్పానంటే చీఫ్ సెక్రటరీ గారిని అడుగుతాను, గవర్నమెంట్లో కూడా గవర్నమెంట్లో కూడా వాళ్ళు అడిగేది కూడా సింపుల్ సార్. వాళ్ళు ఏమంటే సరే they are not debating Supreme Court verdict or whatever ఇది వచ్చినట్టు కూడా ఉన్నారు. అయితే ఒక వాళ్ళు రిక్వెస్ట్ చేసేది ఏంటంటే దీన్ని రెట్రాస్పెక్టివ్గా కాకుండా ప్రాస్పెక్టివ్, అంటే ఈ పిల్లలు ఎవరైతే ఆల్రెడీ మధ్యలో ఉండిపోయారు ట్రాన్సిషన్లో వాళ్ళకి రిలీఫ్ ఇవ్వాలంటే ట్వంటీ ఎయిట్ తర్వాత ఇంప్లిమెంట్ చేయమని అడుగుతున్నారు. అంతకంటే ఉంది సార్, రిప్రజెంటేషన్ ఉంది, ఆ పిల్లలందరూ ఉన్నారు, నా ముందే ఉన్నారు, మొత్తం ఫ్యామిలీస్ పేరెంట్స్ అందరూ ఉన్నారు. మీరు ఎన్ని గంటలకు కలవగలుగుతారు? నేను మా ఎమ్మెల్సీ నుంచి పంపిస్తాను. ఎన్ని గంటలకు పంపమంటారు సార్? రేపు ఉదయం రమ్మంటారా? టెన్ టెన్ థర్టీ ఎప్పుడు రమ్మంటారు మీరు చెప్పండి. దాన్ని బట్టి మా శ్రవణ్ దాసోజు ఉన్నారు కదా, డాక్టర్ శ్రవణ్ ఎమ్మెల్సీ, ఒక టైం చెప్పండి సార్, దాన్ని బట్టి they come according. Eleven eleven thirty. So Shravan will lead the delegation, will bring in handful of students and parents. అంటే ఏం లేదు సార్, ట్వంటీ ఎయిట్ తర్వాత మీరు ఇంప్లిమెంట్ చేసుకోండి, ఇబ్బంది లేదు, పిల్లలు బతుకుతారు. Thank you thank you sir, thank you, నమస్తే.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి G R T V.
Hi, this is Monica. Please like, share and subscribe G R.